QTY TLM and Creation ఛానల్కు స్వాగతం. ఈ వీడియోలో మనం మనిషి అనే ఒక నీతి కథను విందాం. పూర్వం యునాను అంటే గ్రీస్ దేశంలో జాంతస్ అనే పేరు గల ఒక ధనవంతుడు ఉండేవాడు. ఈసఫ్ అనేవాడు అతనికి బానిసగా ఉండేవాడు. ఈసఫ్ తెలివితేటలు గలవాడు. జాంతస్ ఈసఫ్ను ఒకనాడు ఇట్లా ఆదేశించాడు, పోయి చూసిరా, నీటి తొట్టి వద్ద ఎందరు మనుషులున్నారు, అక్కడికి వెళ్ళి నేను స్నానం చేసి రావాలి. తిరిగి వచ్చి అతడు యజమానితో చెప్పాడు, ఏమని? అయ్యా, నీటి తొట్టి వద్ద ఒకే ఒక మనిషి ఉన్నాడు. జాంతస్ ఈసఫ్ను వెంటబెట్టుకొని స్నానాల గది దగ్గరకు వెళ్ళాడు. తీరా అక్కడికి వెళ్ళి చూస్తే అక్కడ అడుగు తీసి అడుగు పెట్టడానికి కూడా చోటు లేదు. ఆయనకు కోపం వచ్చింది. ఏమిరా అబద్ధం చెప్పావు, సిగ్గులేదా వ్యర్థుడా? నీవు ఏమని చెప్పావు? స్నానాల తొట్టి దగ్గర ఒకే ఒక మనిషి ఉన్నాడన్నావు, మరి ఈ గుంపు ఎక్కడి నుంచి వచ్చింది అని అడిగాడు. ఈసప్ వినయపూర్వకంగా ఇలా జవాబు చెప్పాడు, అయ్యా, నేను సరిగా ఉన్న విషయమే చెప్పాను. నేను ఇక్కడికి వచ్చేటప్పుడు త్రోవలో ఒక పెద్ద రాయి పడి ఉంది. వచ్చే పోయే వాళ్ళకు అది తగులుతోంది. అది తగిలి వారు కింద పడుతున్నారు. దానిని తొలగిద్దామన్న ఆలోచన ఏ ఒక్కరికి కలుగలేదు. కొంచెం సేపటి తరువాత ఒక వ్యక్తి అక్కడికి వచ్చాడు. అతడు తన శక్తి అంతా ఉపయోగించి త్రోవలో నుండి దానిని తొలగించాడు. స్నానాల గది వద్దకు వెళ్ళాను. అక్కడ ఒక నిరుపేద బిచ్చగత్తె నిలుచు ఉండగా చూశాను. ఆమె చాలాసేపటి నుండి అక్కడే నిలుచుని ఉంది. స్నానం చేస్తున్న వారిని ఆమె నీరు అడిగింది. కానీ ఏ ఒక్కరూ ఆమె వైపు చూడలేదు. త్రోవలో రాయి తొలగించిన వ్యక్తే బిచ్చగత్తెకు మంచినీళ్లు ఇచ్చాడు. అయ్యా, ఇప్పుడు మీరే చెప్పండి, స్వార్థపరులు, తమ కోసం తాము జీవించే వాళ్ళు, ఇతరుల కష్టాన్ని తొలగించని వారు, వీరు మనుషులుగా పిలవడానికి యోగ్యులేనా? నాకు మాత్రం అక్కడ ఆ ఒకే ఒక వ్యక్తి కనిపించాడు. అతనిలో మానవత్వం ఉంది. అందుకే నేను చెప్పాను మీకు ఏమని, అక్కడ ఒకే ఒక మనిషి ఉన్నాడు అని. జాంతస్కు ఇదంతా వినేసరికి ఎంతో సంతోషం వేసింది. ఈ కథలో నీతి ఏమిటంటే, నీవు నీ కోసం బ్రతికితే అది పశు ప్రకృతి, నీవు ఇతరుల కోసం జీవిస్తే అది మానవ సంస్కృతి. ఇది మనిషి అనేటువంటి ఒక నీతి కథ. కాబట్టి మానవులందరూ మానవునిగానే జీవిస్తూ పరులకు తమకు చేతనైనంతలో ఉపకారం చేయాలి అనేదే మనం ఈ కథ నుంచి తెలుసుకుంటాం. తర్వాత వీడియోలో ఇంకొక కథను విందాం. అంతవరకు సెలవు.